మహా కుంభమేళకు కొవ్వూరు నుంచి బస్ సర్వీసును ఏర్పాటు చేయడం జరిగిందని కొవ్వూరు ఆర్టీసీ డిపో మేనేజర్ వైవివిఎన్ కుమార్ తెలిపారు. ఆర్టీసీ డిపో కార్యాలయం వద్ద మీడియాతో మాట్లాడుతూ కొవ్వూరు ఆర్టీసీ డిపో నుండి వివిధ యాత్రా స్పెషల్ బస్సులను ప్రయాణికులు విశేషంగా ఆదరించారని అదే ఉత్సాహంతో మహాకుంభమేళ యాత్ర స్పెషల్ బస్ సర్వీసును ఏర్పాటు చేశామన్నారు. ఫిబ్రవరి ఒకటో తేదీ కొవ్వూరు బస్టాండ్ నుంచి బస్సు బయలుదేరుతుందని ఏడు రోజుల యాత్రలో వివిధ ఆలయాల సందర్శన ఉంటుందని ఉదయం అల్పాహారం మధ్యాహ్నం భోజనం సాయంత్రం అల్పాహారంతో యాత్ర కొనసాగుతుందన్నారు. ఆసక్తి కలిగిన ప్రయాణికులు కొవ్వూరు ఆర్టీసీ డిపో కార్యాలయం వద్ద వివరాలు తెలుసుకోవచ్చని తెలిపారు.
మేళాకి భక్తులు విశేష ఆదరణ ఉన్న కారణంగా మేము ఒకటో తారీఖుని బస్సు ప్రారంభించడం జరిగింది. అప్పుడే మాకు ఇరవై నాలుగు టికెట్ల వరకు అయిపోయినాయండి. మళ్ళీ మేము పన్నెండో తారీఖుని రెండో బస్సు పెడతాము. కాబట్టి ప్రయాణికులందరూ మా ఆర్టీసీ కొవ్వూరు డిపోని ఆదరించవలసిందిగా కోరుచున్నాము. అలాగే వివరములన్నీ మేము బ్యానర్లో తెలియజేయడం జరిగింది. అల్పాహార ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనము, సాయంత్రం అల్పాహారంతో పదివేల రూపాయలండి టికెట్ ధర. కాబట్టి ప్రయాణికులందరూ మమ్మల్ని విశేషంగా ఈ భక్తులు ఆదరిస్తున్న కారణంగా మేము మరింత ముందుకు వెళ్ళడానికి ఇలాగ మహాకుంభు పెట్టడం జరిగింది. కాబట్టి భ- భక్తులందరూ ఈ బస్సును ఉపయోగించుకుని మా ఆర్టీసీని ఆదరించవలసిందిగా కోరుచున్నాను. ధన్యవాదాలు. ఈ కుంభమేళాలో భక్తులు ఎవరు తప్పిపోవడానికి అవకాశం లేకుండా ఒక యాప్ ఆ, డౌన్లోడ్ చేసుకోవచ్చండి. బస్ బయలుదేరేటప్పుడు అందరితోటి ఆ యాప్ని డౌన్లోడ్ చేపిస్తాము. ఆ యాప్ ప్లే స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. W H A T S what's three words W O R D S అనే యాప్ ఉందండి. ఈ యాప్ ద్వారా ఎవరు ఎక్కడున్నా సరే ఒకే చోటకి అందరూ చేరడానికి ఈ ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకో చేసుకోవచ్చు. కాబట్టి భక్తులు మిస్ అయ్యే అవకాశం లేదు. కాబట్టి బస్సుని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం.